jr ntr మళ్ళీ చాలా రోజుల తర్వాత కుటుంబం గురించి పోస్ట్ పెట్టాడు. ఎప్పట్లా భార్య గురించి కాకుండా తల్లి గురించి, ఆమెకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక గురించి చెప్పాడు. ఇదే పోస్ట్లో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంతారా హీరో రిషబ్ శెట్టి గురించి ప్రస్తావించాడు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ తల్లి పేరు శాలిని. ఆమెది కర్ణాటకలోని కుందపుర అనే ఊరు. గతంలో పలు సందర్భాల్లో తారక్ ఈ విషయాన్ని చెప్పాడు. అయితే కొడుకుని తన సొంతూరికి తీసుకెళ్లాలని ఎప్పటినుంచో ఈమె అనుకుంటోందట. తాజాగా ఈ విషయాన్ని ఎన్టీఆర్ షేర్ చేసుకున్నారు. ఇన్స్టాలో క్యూట్ పోస్ట్ పెట్టారు దీనికి సంబంధించి. తన సొంతూరు కుందపురకి నన్ను తీసుకొచ్చి ఉడుపిలోని శ్రీకృష్ణ మఠం దర్శనం చేయించాలి అనేది మా అమ్మకు చిరకాల కోరిక. అది ఇన్నాళ్లకు నెరవేరింది. ఆమె కల నిజమైంది. సెప్టెంబర్ 2 మా అమ్మ పుట్టినరోజు. ఆమె కోరికని నిజం చేయడం ఆమెకిచ్చే పెద్ద గిఫ్ట్. దీన్ని సాధ్యమయ్యేలా చేసిన my dear friend Prashanth Neel, Vijay కిరగందూర్కి thank you. అలాగే రిషబ్ శెట్టికి స్పెషల్ thanks. అతడు మాతో వచ్చి దీని ప్రత్యేకత ఏంటో మాకు చెప్పాడు అని ఎన్టీఆర్ చెప్పుకొచ్చాడు. ఎన్టీఆర్ కూడా శ్రీకృష్ణుడి మఠం దర్శనం చేసుకున్న కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టిది కూడా కుందపుర ఊరే. గతంలో ఇదే విషయాన్ని కూడా చెప్పాడు. అలానే తాను ఎన్టీఆర్కి పెద్ద ఫ్యాన్ అని కూడా చెప్పాడు. ఇకపోతే తారక్ ప్రస్తుతం దేవర చేస్తున్నారు. ఇది సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. దీని తర్వాత ప్రశాంత్ నీల్ సినిమా చేయబోతున్నారు. ఈ డిసెంబర్ నుంచి షూటింగ్ మొదలవుతుంది.